హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Komati Cheruvu park, ఇది సిద్దిపేటలో ఉంటుంది. ఈ పార్క్ వద్ద డ్రాగన్ థీమ్ పార్క్ అని ఉంటుంది. అయితే ఇక్కడ ఇది కంపల్సరీ చూడాలి, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మనకు ఈ వీడియోలో అయితే వచ్చేసి దీని పూర్తి వివరాలతో సహా మీకు చూపిస్తాను. ఈ థీమ్ పార్క్లోకి వెళ్ళాలంటే ముందుగా మనం ఇక్కడ చూడండి, టికెట్ కౌంటర్లో పక్కన ఇరవై రూపాయల టికెట్ ప్రతి ఒక్కరికి తీసుకొని వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనం ఈ థీమ్ పార్క్లోకి వెళ్ళాలంటే చూస్తున్నారు కదా మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉందో. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే మనకు పెద్ద డైనోసార్, భయంకరంగా ఉండేటువంటి డైనోసార్ కనిపిస్తుంది. ఇది రాత్రిళ్ళు అయితే అరుస్తూ మరింత భయం గొలిపే విధంగా ఉంటుంది.
అహో, ఇది కదా సౌండ్ వచ్చేది.
ఇక్కడ నుంచి ఇంకొద్దిగా ముందటికి వెళ్తే మనకు అసలైన డైనోసార్ థీమ్ పార్క్ ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇదేనండి అది, చూస్తున్నారా? Theme park, dinosaur theme park entrance ముందటి భాగం చూస్తేనే భయం గొలిపే విధంగా ఉన్నది అక్కడ. అలానే దీనికి కొద్దిగా ముందు పిల్లమర్రి అన్నట్టుగా పిల్లమర్రి రాజులో ఉండేటువంటి ఒకటి ఆర్ట్ లాగా ఇక్కడ ఒకటి ఇక్కడ ఉన్నది చూడండి. అయితే ఇక్కడ కూడా మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ మళ్ళీ ఒక టికెట్ కౌంటర్ ఉంది. ప్రతి ఒక్కరికి యాభై రూపాయల టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, మేము కూడా తీసుకొని లోపలికి వెళ్తే ముందుగానే మనకు ఆశ్చర్యం గొలిపే విధంగా గోడకు అదొక లోపలి గుహ ఉన్నట్టుగానే ఉన్నది చూడండి. నిజంగా అది చూస్తే లోపలికి వెళ్తున్న కొద్దీ గుహలాగా ఉందా అన్నట్టుంది, కానీ అదంతా మామూలుగా గోడకు ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటిది. అక్కడి వరకే ఉంది, ఇంకా లోపలికి ఏం లేదు అక్కడ, అది మొత్తం గోడనే. ఇది ఒక అద్భుతం అనిపించింది. ఇక చూడండి, మేమైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే ఇలా ఉంది. మేమైతే అలా ముందటికి వెళ్ళి టర్న్ తీసుకొని ఇంకొంచెం ముందటికి వెళ్తే అక్కడ ట్రైన్ అయితే అందుబాటులో ఉంది. మనం ట్రైన్లో ఎక్కి కూర్చుంటే అన్నీ చూసుకుంటూ వెళ్ళవచ్చు. ఇక చూసేయండి మరి మొత్తం. ఇక్కడ కూర్చుంటారు ఇంకా. ఇక్కడ ట్రైన్ ఇట్లేనా? మీరు మధ్యలో కూర్చో.
అమ్ములు ఏదైనా కళ్ళు మూసుకునేటప్పుడే కళ్ళు తెస్తున్నావు మంచి వేస్ట్. ఇట్లా ఒక్కసారి డ్రాగన్ వచ్చినట్ట మీద పడ్డట్టు అనిపిస్తుందట.
భయపడదు.
ఈ సౌండ్ పాడుగాను. ఓ. ఏయ్.
మూసుకున్నా నేను చూసుకున్నా
ఉందా?
కదా.
ఒకటి వస్తుంది కావచ్చు, ఒకటి ఇటు వస్తుంది కావచ్చు. మన దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది.
నేను ఇలా చూస్తున్నా కాబట్టి వేరే అమ్మ చూస్తున్నావా? ఆవో ఇది బయటకు వచ్చినట్టు. ఆవో సౌండ్ వస్తున్నాయి చూసినా సైడ్లకు.
ఎంతసేపు మమ్మీ?
అయిపోయింది. అది థియేటరే కదా అలా మనకు త్రీ డీలా ఆ గ్లాసులు ఇచ్చా కదా, గ్లాసులు ఇచ్చిండా మనకు.
ఆ, ఇటు ఇంకుంది.
డ్రాగన్ డ్రాగన్
లావా ఆగో.
నేను గిట్ట పెట్టుకుంటున్నా. అగో పైకి ఒకటి డ్రాగన్ చూడు. అగో లావా లావా ఇంకా కిందికి చూడు లావా.
లావా.
ఆగో
గల నుంచి వస్తుంది.
పక్షులు వస్తున్నాయి రా.
ఏడా?
ఇక్కడ ఆగిందిరా.
నువ్వు భయపడద్దు ఇంకా. ఇదంతా థర్మాకోల్.
అంటే ఈ లావా లెక్క ఉంది కదా మొత్తం. ఆగో ఆగో ఆగో. ఆ గుడ్లు.
గిట్ పెట్టు, గిట్ లైట్ పెట్టు, గిట్ లైట్ పెట్టు. ఆ, ఇక్కడ ముంగట స్క్రీన్ ఉంది.
అయ్యో అవును, గుహ.
మంచిగా ఉంది.
ఇది గుహ లోపలికి ఉన్నట్టు, పెద్ద గుహ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అట్టుది అది గోడనే అది కదా, గోడకు అట్లా డిజైన్ చేసింది. అగో లోపలికి ఇంకా ఇంకా ఉన్నట్టు. అగో
డాడీ మాట్లాడకు డాడీ.
అగో అగో బాబు ఏమొచ్చింది రాళ్ళకెళ్ళి.
సైలెంట్ సైలెంట్. మనల్ని చూస్తుంది చూడు ఒకసారి. అగో అగో వచ్చింది. ఏయ్,
ఏయ్, ఏయ్, లోపలికి లోపలికి. ఏయ్,
ఆ రివర్స్ వచ్చిన.
పెద్దది. యా వచ్చేసిరా. లేచా లేచిరా నమ్ములే, లే ఇక కళ్ళు తెరు. రైట్.
ఆపే ఆపే.
కోమటి చెరువు పార్క్ వద్ద డైనోసార్ థీమ్ పార్క్ను చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.